హలో అండి, welcome back to Kairas Kitchen. So Dasara start అయ్యింది, ఫస్ట్ డే మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మేము ముందుకు వచ్చానండి. సో అందరికీ ముందుగా విజయదశమి శుభాకాంక్షలు. అండ్ ఇవాళ కలెక్షన్ కోటా కలంకారీ శారీస్ అండి. మనం మంగళగిరి కోట అంటాం కదా, సో కోటాస్ అన్నిటిలో లైట్ వెయిట్ అనమాట. అండ్ బ్యూటిఫుల్ కలర్స్లో వచ్చాయి. అన్నీ కూడా డీటెయిల్గా చెక్ చేసుకొని ఆర్డర్ చేసుకోండి. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మంచి మంచి కలెక్షన్ ఉంటుంది. అండ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇంకా నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. సో ఫస్ట్ శారీ వచ్చేసి సేమ్ నేను కట్టుకున్న శారీనే అండి. ఇవి వచ్చేసి చాలా లైట్ వెయిట్ ఉంటాయి. అండ్ ఆఫీస్ వేర్కి కానీ జర్నీస్కి షాపింగ్కి చాలా బాగుంటాయి. ఎక్కడికైనా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళాలన్నా కూడా హ్యాపీగా అసలు కట్టుకోవచ్చు అనమాట. ఈజీ టు క్యారీ, అంత లైట్ వెయిట్ ఉంటాయి. కోటాస్ అన్నిటిలో కంటే లైట్ వెయిట్ అనమాట. చూడండి, ఫస్ట్ శారీ వచ్చేసి మంచి మెజంతా పింక్ అనమాట, వైన్ కలర్ శారీ అంతా బేస్ వచ్చేసి magenta pink colour and kora colour తో మొత్తం కూడా ఇలాగా ఫ్లవర్ డిజైన్ అండి, లోటస్ ఫ్లవర్ డిజైన్ అనమాట. కలంకారీలో మోస్ట్ ట్రెండింగ్ డిజైన్ ఇది అయితే. అండ్ అటు ఇటు వన్ ఇంచ్ గోల్డ్ జరీ బార్డర్ తో ఉంటది. అండ్ ఇవి వచ్చేసి చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. అండ్ చాలా స్మూత్ గా సాఫ్ట్ గా ఉంటాయి అనమాట. ప్యూర్ కాటన్ కోట శారీ అంతా కూడా ఇలా ఉంటది. అండ్ ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు, కోరా కలర్ తో పీకాక్ డిజైన్ పళ్ళు వచ్చింది. పెద్ద పళ్ళుస్ వస్తాయి, కట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి. అండ్ పళ్ళులో కూడా ఇలా గోల్డ్ జరీ లైన్ ఉంటది అనమాట. అండ్ ఇదిగోండి, మంచి రిచ్ పళ్ళూస్ లాగా ఉంటాయి అనమాట. పళ్ళు అంతా కూడా పీకాక్ డిజైన్ వచ్చి అండ్ పళ్ళులో గోల్డ్ జరీ లైన్ ఉంటది. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ సేమ్ నేను వేసుకున్న బ్లౌజ్ డిజైనే అండి. మనకి శారీలో కలరే ఇట్లాగా అవుట్ లైన్ వచ్చింది అనమాట. మొత్తం కూడా ఫ్లవర్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది. అండ్ బ్లౌజ్ లో కూడా అటు ఇటు ఇలా గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది అనమాట. శారీ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ ఉంటుంది. And blouse ninety centimetre sari పన్నా వస్తుందండి. అండ్ హైట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఇంచ్ ఉంటుంది అనమాట. ఇవి చాలా స్మూత్ గా ఉంటాయండి. కొంతమంది అంటే బాగా స్టిఫ్ గా ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తే మటుకు, అంటే ఫస్ట్ టైం రోలింగ్ ఇచ్చుకుంటే మనకి కొంచెం స్టిఫ్ గా వస్తాయి శారీస్ అనేవి. అండ్ లెంత్ అండ్ హైట్ కూడా ఒక వన్ టూ ఇంచ్ కూడా పెరుగుతాయండి రోలింగ్ ఇస్తే. అండ్ నెక్స్ట్ టైం నుంచి లైట్ గా స్టార్చ్ పెట్టుకొని ఐరన్ చేయించుకుంటే బాగుంటాయి అనమాట శారీస్ అయితే. అండ్ కోటాస్ లో అయితే the best అని చెప్తానండి నేనైతే. ప్యూర్ కాటన్ కోటా అనమాట. కలర్ కూడా అస్సలు పోదు. సో శారీ ప్రైస్ వచ్చేసి eighteen hundred rupees free shipping అండి. అండ్ మొన్న ఒక ఫోర్ డేస్ బ్యాకే, ఒక వన్ వీక్ బ్యాక్ నేను కోటా కలంకారీ పెట్టి నైన్టీన్ హండ్రెడ్ పెట్టాను. అండ్ ఇది వచ్చేసి కొంచెం అందరూ దసరా ఆఫర్ అడుగుతున్నారండి. సో ఆ రిక్వెస్ట్ అంతా కన్సిడర్ చేసి నేను కొంచెం ఆఫర్ ఇద్దాం అనుకున్నాను. ఎందుకంటే మొన్నే పెట్టే ఇంక ఇంతకు మించి ఇచ్చినా కూడా బాగోదండి. సో మొన్న తీసుకున్న వాళ్ళు ఎవరు తిట్టుకోవద్దు. సో శారీ ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్, పద్దెనిమిది వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్.
అండ్ నెక్స్ట్ శారీ కోరా బేస్ వచ్చి శారీ అంతా కూడా ఇలాగా మంచి లోటస్ ఫ్లవర్ డిజైన్ అండి. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది, Kalamkari design. And mustard and red కలర్తో ఇలా చూడండి డిజైన్ అంతా కూడా, బేస్ అంతా కూడా కోరా బేస్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అటు ఇటు one inch gold zari border అనమాట. జరీ కూడా చాలా నీట్గా ఉంటుంది, కట్టుకుంటే మట్టికి మంచి డీసెంట్ లుక్ అండి. అండ్ మెయిన్ కంఫర్ట్ అనమాట. చూసుకోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ప్యూర్ కాటన్ కోట, ఎక్కడా సిల్క్ మిక్స్డ్ ఉండదు. అండ్ అసలు దూదే అండి, దూదే ఇంకా వెయిట్ ఉంటుందేమో, శారీ అంతా కలిపినా అంత వెయిట్ ఉండదు. ఇదిగోండి ఇది పళ్ళు. పళ్ళు పాటుకు వచ్చేసరికి ఇలా బ్లూ అండ్ మస్టర్డ్ కాంబినేషన్తో పెద్ద పికాక్ డిజైన్ వచ్చి ఇలా బార్డర్ లాగా కూడా వచ్చింది చూడండి ఎంత బాగున్నాయో. అండ్ మంచి బ్యూటిఫుల్ కలర్స్లో వచ్చాయి. అన్నీ కూడా న్యూ స్టాక్ అనమాట. చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది. నేను న్యూ స్టాక్ మీదే ఎంతో కొంత ఆఫర్ ఇస్తాను. అండ్ ఎప్పుడు న్యూ స్టాకే అనమాట. అండ్ మంచి క్వాలిటీ శారీస్ అయితే క్వాలిటీని బట్టి కూడా ప్రైస్ ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా ఎంత బాగుందో, మంచి రెడ్ బేస్ వచ్చి కోరా కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ అనమాట. కోరా అండ్ రెడ్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. శారీ ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్, పద్దెనిమిది వందల రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. సో నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి రెడ్ రెడ్ కలర్ అనమాట. బ్రిక్ రెడ్ షేడ్ అండి. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలాగ కోరా కలర్తో ఫ్లవర్ డిజైన్ వచ్చింది అనమాట. లోటస్ ఫ్లవర్ డిజైన్ అన్ని కూడా ఆల్ ఓవర్ ప్రింట్స్ వచ్చి, అది కూడా చిన్న ప్రింట్స్ వచ్చి ఎంత అందంగా ఉన్నాయో శారీస్ అయితే. అండ్ కలర్స్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు. అండ్ అటు ఇటు గోల్డ్ జెరీ బార్డర్ అనమాట. ప్యూర్ కాటన్ కోటా శారీ అండి. ఇలా సింగిల్ లేయర్ వేసుకున్నా మీకు నీట్గా ఉంటుంది శారీ. అండ్ స్టెప్స్ పెట్టుకున్న చాలా డీసెంట్ లుక్ ఉంటాయి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇవి వచ్చేసి కలర్స్ స్పెషల్గా నేను చెప్పి చేపిస్తానండి అన్నీ కూడా. సో ఫస్ట్ మన దగ్గరికే వస్తాయి అనమాట. వీటిలో ఏ కలర్ వచ్చినా ఏ డిజైన్ అయినా కూడా. సో అన్నీ కూడా న్యూ డిజైన్స్, ఫ్రెష్ డిజైన్స్ అనమాట. ఇదిగోండి ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి ఇలాగా పీకాక్ డిజైన్ వచ్చింది. ఆల్మోస్ట్ కలంకారీ అంటే ఇంకా పీకాక్ డిజైన్ అండి. అండ్ ప్రతిసారి పళ్ళులో ఇలా గోల్డ్ జెరీ లైన్ ఉంటుంది అనమాట. అండ్ ఇది blouse, kora and brick red colour కాంబినేషన్తో బ్లౌజ్ డిజైన్ ఇలా వచ్చింది. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి అటు ఇటు గోల్డ్ జెరీ బార్డర్ అనమాట. సో కలర్ కూడా మంచి కలర్. శారీ ప్రైస్ వచ్చేసి eighteen hundred rupees free shipping. And next sari ఇది కూడా అసలు మంచి డిఫరెంట్ షేడ్ అనమాట. Grey and green mixed combination అండి. అటు బాటిల్ గ్రీన్ కాదు, కంప్లీట్ గ్రే కాదనమాట. మంచి different colour, green and grey mixed combination. Sari అంతా కూడా ఇలా ఉంటుంది, గ్లాస్ గ్రీన్ కలర్ అనమాట. అండ్ మొత్తం కూడా ఇలాగా లోటస్ ఫ్లవర్ డిజైన్ వచ్చి అండ్ మెజంతా కలర్ యాడ్ అయ్యి ఎంత నీట్గా ఉందో శారీ అయితే. అండ్ అటు ఇటు గోల్డ్ జెరీ బార్డర్ అనమాట. అండ్ ఇవన్నీ కూడా స్పెషల్గా నేను చెప్పి చేపిస్తా కాబట్టి మల్టిపుల్స్లో వస్తాయండి నాకైతే. చూడండి స్టాక్ చూస్తున్నారు కదా, ఏదైనా కూడా మల్టిపుల్స్, ఎందుకంటే నా ఓన్గా కలర్స్ కానీ డిజైన్స్ కానీ చెప్తా కాబట్టి నాకు ఇన్ని చేసి ఇస్తారనమాట. అండ్ రావడానికి కూడా నాకు minimum two three months time పట్టిద్ది, ఎందుకంటే ఇవన్నీ కూడా కొత్తగా చేసి నాకు పంపిస్తారు కాబట్టి. రెడీగా ఉన్నాయి కాదండి, అన్ని కూడా ఫ్రెష్ స్టాక్ మన కోసమే స్పెషల్గా చేసి పంపిస్తారనమాట డిజైన్స్ అన్నీ కూడా. సో ఎవ్వరు మిస్ అవ్వద్దండి, క్లాత్ బట్టి ప్రైస్ ఉంటుంది, క్వాలిటీని బట్టి. అండ్ ఇది పళ్ళు, పళ్ళు కూడా పీకాక్ డిజైన్ వచ్చి చాలా బాగుంది, మంచి glass green and magenta combination అనమాట.
అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఆల్మోస్ట్ ఇదిగో నేను వేసుకున్న శారీ అదే బ్లౌజ్ టైపే మొత్తం కూడా. అండ్ కోరా అండ్ మెజంతా కాంబినేషన్తో వచ్చింది. బ్లౌజ్లో అటు ఇటు gold zari border. So price వచ్చేసి eighteen hundred rupees free shipping. And last saree ఇది వచ్చేసి మంచి magenta sorry mehndi green colour అనమాట. శారీ బేస్ వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ అండి. అండ్ శారీలో డిజైన్ వచ్చేసి మంచి lavender and red colour combination, brick red colour కాంబినేషన్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్. జనరల్గా కోటాస్ కానీ కలంకారీస్లో బ్లాక్స్ రెడ్స్ అండి, బట్ ఇవాళ చూసారా ఎంత మంచి డిఫరెంట్ కలర్స్, చాలా రేర్ కలర్స్ అనమాట. సో ఇవాళ కలెక్షన్ ఎవ్వరూ మిస్ అవ్వద్దు. అండ్ ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి peacock design, lavender and mehndi green mixed కాంబినేషన్తో పీకాక్ డిజైన్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి మొత్తం ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వచ్చి బ్రిక్ రెడ్ కలర్ కాంబినేషన్తో ఇట్లా అక్కడక్కడ ఇలా డిజైన్ వస్తుంది అనమాట. అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్. ఇది బ్లౌజ్. సో ప్రైస్ వచ్చేసి eighteen hundred rupees free shipping. So చూసారు కదండి ఇవాళ కలెక్షన్, మంచి బ్యూటిఫుల్ కలర్స్ అనమాట. అన్నీ కూడా ఎంత బాగున్నాయో కలర్స్ అయితే. సో మల్టిపుల్స్ ఉన్నాయి, మల్టిపుల్స్ ఉన్నా కూడా ఫాస్ట్ మూవింగ్ ఉంటాయి తెలుసు కదా. సో నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. Pure Kalamkari cotton kota sarees అనమాట. చాలా లైట్ వెయిట్ ఉంటాయి అండ్ చాలా డీసెంట్గా ఉంటాయి. సో ఎవరు లేట్ చేయొద్దు, నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మన కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.